లీప్ యాప్లో FA3 formative assessment 3 SAMP 3కి సంబంధించినటువంటి మార్క్స్ ఎంట్రీ ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. మార్క్స్ ఎలా ఎంటర్ చేయాలో ఒకసారి మనం చూద్దాం. ముందుగా లీప్ యాప్ లేటెస్ట్ వర్షన్ని డౌన్లోడ్ చేసుకుని యూజర్ నేమ్ దగ్గర కన్సర్న్ టీచర్ యొక్క లీప్ యాప్కి వాళ్ళు సెట్ చేసుకున్నటువంటి అంటే ట్రెజరీ ఐడి, లీప్ యాప్కి వాళ్ళు సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఎంటర్ చేసి ముందుగా లాగిన్ అనే ఆప్షన్ ద్వారా లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత హోమ్ స్క్రీన్ మనకి ఇలా కనబడుతుంది. ఇక్కడ స్టూడెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత మనకి యాక్షన్ స్టైల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్టూడెంట్ అసెస్మెంట్ ఉంది, అసెస్మెంట్ సెలెక్ట్ చేసుకుంటాము. దీనిలో ఫోర్త్ టైల్ అయినటువంటి స్టూడెంట్స్ మార్క్స్ ఎంట్రీ ఉంది, మార్క్స్ ఎంట్రీ సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ access as class teacher, access as class teacher అంటే ఒక క్లాస్లో అన్ని సబ్జెక్టులు మార్క్స్ ఎంటర్ చేయడానికి access as class teacher select చేసుకుంటాము. అట్లా కాకుండా access as a subject teacher కేవలం మనం వెళ్ళేటటువంటి క్లాసులకు సంబంధించి మార్క్స్ ఎంట్రీ చేయడానికి access as a subject teacher select చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ FA3 tile కనబడుతుంది, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీడియం ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు ఏ క్లాస్కు సంబంధించి మనం మార్క్స్ ఎంట్రీ చేయాలనుకుంటున్నామో ఆ కన్సర్న్డ్ క్లాస్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. క్లాస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెక్షన్ ఆటోమేటిక్గా వస్తుంది. నెక్స్ట్ తర్వాత సెలెక్ట్ స్టూడెంట్, స్టూడెంట్స్ యొక్క నేమ్స్ మనకి డిస్ప్లే అవుతాయి. మార్క్స్ ఎంట్రీ చేయకముందు స్టూడెంట్స్ అందరి కూడా నేమ్స్ రెడ్ కలర్లో ఉంటాయి. ఇక్కడ ఏ స్టూడెంట్కి సంబంధించి మార్క్స్ ఎంట్రీ చేయాలనుకుంటున్నామో ఆ స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకుంటాము. కన్సర్న్ స్టూడెంట్ కనుక ఆబ్సెంట్ అయితే దీన్ని ఇలాగే ఉంచి ఈ సేవ్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తాము, అంటే ఎగ్జామ్కి ఆబ్సెంట్ అయినట్టు. అలా కాకుండా అటెండ్ అయితే స్టేటస్ అటెండెడ్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ టూల్ 1, టూల్ 2, టూల్ 3, టూల్ 4 వచ్చినటువంటి మార్క్స్ మనం సెలెక్ట్ చేసుకుంటాము. మార్క్స్ ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఇప్పటి వరకు మనం access as a subject teacher చూసాము. ఇక access as a class teacher ఒకసారి మనం చూస్తే FA3 select చేసుకున్నాము. నెక్స్ట్ తర్వాత మనం ఏదైతే క్లాస్ టీచరో ఆ సెక్షను క్లాసు డిస్ప్లే అవుతాయి. సెలెక్ట్ స్టూడెంట్ మీద ప్రెస్ చేయగానే స్టూడెంట్స్ యొక్క అందరి నేమ్స్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. నెక్స్ట్ ఏ స్టూడెంట్కి సంబంధించి మార్క్స్ ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ స్టూడెంట్ నేమ్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ సబ్జెక్ట్స్ అన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతాయి. స్టూడెంట్ అటెండ్ అయితే అటెండెన్స్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత ఆ వచ్చినటువంటి మార్క్స్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ కనబడుతుంది, ఇలా బ్లూ కలర్లో వస్తుంది. దీన్ని సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మార్క్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. సో అలా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది అంటే కన్సర్న్ స్టూడెంట్కి మార్క్స్ ఎంట్రీ కంప్లీట్ అయినట్టు. ఈ విధంగా అన్ని సబ్జెక్టులు కూడా మార్క్స్ ఎంట్రీ కంప్లీట్ అయిన తర్వాత ఈ బాక్స్లన్నీ కూడా మనకి బ్లూ కలర్లోంచి ఎల్లో కలర్లోకి మారటం జరుగుతుంది, గ్రీన్ కలర్లోకి మారటం జరుగుతుంది. ఆ తర్వాత ఇందాక మనం చూసినట్టు నేమ్స్ అన్ని రెడ్ కలర్లోంచి గ్రీన్ కలర్లోకి రావడం జరుగుతుంది. నేమ్స్ అన్ని అలా గ్రీన్ కలర్లోకి వచ్చాయి అంటే దాని అర్థం కన్సర్న్ స్టూడెంట్స్కి సంబంధించినటువంటి మార్క్స్ ఎంట్రీ కంప్లీట్ అయినట్టు లెక్క. ఈ విధంగా మనం లీప్ యాప్లో FA3కి సంబంధించినటువంటి మార్క్స్ ఎంట్రీని కంప్లీట్ చేయొచ్చు.